అసలు డైట్ ఎప్పుడు చేస్తున్నావు, జిమ్ ఎప్పుడు చేస్తున్నావు? అయ్య బాబోయ్, ఎందుకంటే మనం తినేది వాళ్ళకి తెలిసిపోద్ది. అమ్మా గొంతు కూడా రావట్లేదు. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియోలో వచ్చేసరికి నార్మల్ గా మనం ఎప్పుడో మొన్న ఎప్పుడో జిమ్ లో జాయిన్ అయినప్పుడు ఇలా జిమ్ చేస్తూ ఫుడ్ వీడియోస్ చేస్తాను, దాంతో పాటు కొద్ది వరకు డైట్ ఫాలో అవుతానని చెప్పాను. తర్వాత మనం కంటిన్యూస్ గా రెస్టారెంట్ వీడియోలు పోస్ట్ చేసేసరికి మనోళ్ళు అరే నువ్వు ఎంత దొబ్బి తినేస్తున్నావు, అసలు డైట్ ఎప్పుడు చేస్తున్నావు, జిమ్ ఎప్పుడు చేస్తున్నావు, అసలు తగ్గే ఉద్దేశం ఉందా నీకు, ఇది అది అని చెప్పి చాలా క్వశ్చన్లు అడిగారు. కాకపోతే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నేను రెస్టారెంట్ వీడియోలో రికార్డ్ చేసి అంటే మూడు పూటల్లోని ఒక పూట రెస్టారెంట్ వీడియో ఏదో ఒకటి షూట్ చేస్తాం. సో నేను ఆ వీడియోయే మీకు పోస్ట్ చేస్తాను, మిగతా రెండు పూటలు నేను ఏం తింటున్నాను అనేది మీకు పోస్ట్ చేయను కాబట్టి మీకు తెలియదు. సో మీలో క్వశ్చన్స్ వస్తాయి, చాలా క్వశ్చన్స్ వచ్చాయి. సో ఇప్పుడు థింగ్ ఏంటంటే ఆ రెస్టారెంట్ వీడియోలు కాకుండా నేను మిగతా రెండు పూటలు నేను అసలు ఏం తింటున్నాను, ఎలా బ్యాలెన్స్ చేస్తున్నాను, ఆ రెస్టారెంట్ వీడియోస్ చేస్తూ నా బాడీ మీద నేను వర్క్ చేస్తూ నేను అంటే మీ అందరికీ అప్పుడు కొంతమంది సబ్స్క్రైబర్స్ అడిగితే ఏంటి బ్రో ఎంత తినేస్తున్నావు, ఏంటి నువ్వు అసలు తగ్గుతావా లేదా అని అంటే నేను ఛాలెంజ్ కి సెప్టెంబర్ నైన్త్ మాట్లాడుకుందాం, సెప్టెంబర్ నైన్త్ మీకు మళ్ళీ దీని గురించి అప్డేట్ ఇస్తానని చెప్పాను. ఎందుకంటే అప్పుడు ఈ దేశంకి కారణ జన్ముడు ఒకడు పుట్టాడులేండి, నేనే. కొంతవరకు వెయిట్ అయితే తగ్గాను, ఎంత అనేది నేను ఇప్పుడైతే రివీల్ చేయను, కొద్దిగా టైం ఉంది దానికి. నన్ను ఎవరు ట్రైన్ చేస్తున్నారు ఏంటి అనేది అంతా మీకు ఒక వీడియోలోని నేను రికార్డ్ చేస్తాను. టార్గెటెడ్ వెయిట్ లోకి వచ్చిన తర్వాత ఎలా మేనేజ్ చేస్తున్నాను ఏంటి అనేది మీకు చూపిస్తాను. ప్రెసెంట్ అయితే మార్నింగ్ లేచిపోయి నీట్ గా వాష్రూమ్ కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి గట్ట వచ్చేసాను. అండ్ ఇప్పుడు వెళ్ళి నేను వెయిట్ చెక్ చేసుకోవాలి. ఎవ్రీడే మార్నింగ్ నేను వెయిట్ చెక్ చేసుకుంటాను, ఒక రికార్డ్ ఉంటదని చెప్పి. ఆ తర్వాత మా నోడిచ్చిన ఫుడ్ నేను ఫాలో అవ్వాలి. సో ఏంటేంటి తింటున్నాను, ఏంటేంటి చేస్తున్నాను ఇప్పుడు మార్నింగ్ మీకు మార్నింగ్ రొటీన్ అయితే ఫస్ట్ చూపించేస్తాను. తర్వాత లంచ్ వరకు చూపిస్తాను, ఎందుకంటే ఈవినింగ్ మళ్ళీ ఒక దగ్గర షూట్ ఉంది కాబట్టి వ్లాగ్ లో ఆటోమేటిక్ గా వచ్చేస్తది. సో అది కాకుండా మిగతా రెండు పూటలు నేను ఏం తింటున్నాను అనేది మీకు ఇక్కడ తెలుస్తుంది. ఇంకా నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఈ డైటింగ్ అండ్ వర్కౌట్ లోకి దిగలేదు, అప్పటికే కొంతవరకు వెయిట్ రెడ్యూస్ అవుతున్నాను. బట్ కొద్దిగా మధ్యలోని Daily వ్లాగ్స్ చేసి ఫుడ్ వీడియోస్ ఆపి అంటే like dieting and work out మీద కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకుంటున్నాను, లైక్ ఒక fifteen days to twenty days దాకా. అప్పుడు నాకు కొద్దిగా ఎక్కువ ఫ్లెక్సిబిలిటీ దొరుకుతుంది లైక్ నా బాడీ మీద ఇంకా వర్క్ చేయడానికి. సెప్టెంబర్ నైన్త్ కలుద్దాం, దీనికి రిజల్ట్ మీరు అప్పుడే చూస్తారు. దానికోసం అయితే నేను చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను. మన దగ్గర చాలా టైం కూడా ఉంది, like four to five months time ఉంది. సో కుమ్మేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ అయితే చేసేయండి, ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. సో వెయిట్ గట్టా చూసేసి వాష్రూమ్ అయిపోయిన తర్వాత ఒక సిరప్ అయితే ఉంది. ఈ సిరప్ హాట్ వాటర్ లో కలుపుకొని తాగాలి. ఏంటంటే బ్లడ్ ప్యూరిఫికేషన్, గ్లోయింగ్ స్కిన్ అలా అంటే ఏవో దీని వెనకాతలు ఉన్నాయి, మనకి మిగతా అన్ని తెలీదు. మనకి చెప్పారు, మనం ఫాలో అయిపోవడమే కదా mummy. For natural glowing skin, natural blood purifier అంట. అంటే మరీ ఎక్కువ కాదు, జస్ట్ ఒక స్పూన్ హాట్ వాటర్ లో కలుపుకొని తాగేయాలంతే. సో గైస్ ఇప్పుడు హాట్ వాటర్ అయితే రెడీ అయిపోయింది. హాట్ వాటర్ వేసేసుకొని ఒక గ్లాస్ లో, ఈ గ్లాస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఉంటది కరెక్ట్ గా. ఈ సాఫీ యాడ్ చేసుకుందాం ఒక స్పూను. చూడండి ఎలా ఉందో ఈ సిరప్, ఎంత నల్లగా ఉందో. దీన్ని లాగి ఇప్పుడు వేడి నీటిలో యాడ్ చేసేసుకొని మంచిగా ఇలా మిక్స్ చేసుకొని చేసుకున్న సాఫీను ఈ డైట్ ఫుడ్ హెల్తీ ఫుడ్ ఏంటి తెలుసా, నిజంగా ఆ స్మెల్ ఆ టేస్ట్ అబ్బో మామూలుగా లేదు. మనకి బిర్యానీ అరోమాలు, చికెన్ అరోమాలు, chicken flavours, tandoori chicken, butter నాన్లు ఇవన్నీ అలవాటు అయిపోయి డైట్ ఫుడ్ కి వచ్చేసరికి విచిత్రం విచిత్రం స్మెల్, విచిత్రం విచిత్రం ఫ్లేవర్స్. డబ్బకి కొన్ని కొన్ని సార్లు నేను తాగుతూ తింటూ ఉంటే వామిటింగ్ సెన్సేషన్ వచ్చేస్తుంది నాకు. నేను ఈ మాటలు చెప్తానని నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, అసలు అనుకోలేదు కూడా నా జీవితంలో. బట్ కొద్దిగా బ్యాలెన్స్ చేసుకొని బాడీని బ్యాలెన్స్ చేసుకోండి. లేదు ఓన్లీ తింటనే ఉంటాం తింటనే ఉంటాం నా లాగా అనుకుంటే డైట్ ఫుడ్ చేసి బాడీ తగ్గించేటప్పుడు మాత్రం సరదా తీరిపోద్ది. ఇది మాత్రం ఉన్న ఫ్యాక్ట్, సరదా తీరిపోద్ది. కానీ నాకున్న చిన్న లక్ ఏంటంటే నేను ఇప్పుడు ఈ ఫుడ్ వీడియోస్ చేస్తూ నేను ఫుడ్ ని బ్యాలెన్స్ చేస్తూ వెయిట్ లాస్ అవుతున్నాను. అంటే నా క్రేవింగ్స్ కి ఒక పూట అయినా సరే నోట్లో ఏదో ఒక రుచికరమైన ఫుడ్ అంటుతుంది. అదే నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఈ ఫుడ్ వీడియోస్ కొద్దిగా స్టాప్ చేసి చేస్తే ఇంకా ఫాస్ట్ రిజల్ట్ వస్తుంది. బట్ ఆ ప్యాషన్ వదులుకోలేము, అలాగని చెప్పి బాడీని వదులుకోలేము. కాబట్టి రెండింటిని బ్యాలెన్స్ చేస్తున్నాను. సో ఆ సాఫీ తాగిన తర్వాత ఇలా ఒక రెండు లవంగాలు తీసుకుంటాను, అలా చప్పరిస్తా ఎవరేస్తా అయిపోయి బయటికి వాకింగ్కి వెళ్ళాలి. ఒక ట్వంటీ మినిట్స్ అయితే వాకింగ్ చేస్తాను. అలా రోడ్డు మీద అక్కడ ఒక ఏరియా దాకా నడిచేసి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఇంటికి నడుచుకొని వచ్చేస్తాను. ఎంత ఫాస్ట్ గా ఎండ కూడా వచ్చేస్తుంది బయటికి. సిక్స్ సిక్స్ థర్టీ సెవెన్ కి అలా చేసుకుంటే అయిపోద్ది. కానీ మనం ఏంటంటే లేసేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోద్ది. ఎందుకంటే నైట్ అంతా ఎడిటింగ్ చేసుకున్న తర్వాత పడుకొని లెగాలి. ఒక ఇరవై నిమిషాలు వాకింగ్ చేసేసి తర్వాత ఇంటికి వెళ్ళి ఇంకొన్ని ఎక్సర్సైజ్లు కూడా చేయాలి. సో వాకింగ్ చేసి ఎక్సర్సైజ్ అన్ని అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ లోకి, అంటే బ్రేక్ఫాస్ట్ లోకి మిగతాయి కూడా తినొచ్చు, బట్ మనకి షూట్ ఉన్నప్పుడు మనం కొద్దిగా ఓవర్ గా తింటాం కదా, ఇక్కడ బ్యాలెన్స్ చేయడానికి ఈ స్మూదీ తాగాలి. ఇది వచ్చేసరికి మనకి ఇందులో బాదం ఉంది, వాల్నట్ ఉంది, ఏవేవో పంప్కిన్ సీడ్స్, ఈ సీడ్స్, ఆ సీడ్స్, సబ్జా సీడ్స్, చియా సీడ్స్ ఏవేవో ఉన్నాయి కదమ్మా. ఆరు ఆరు రకాల సీడ్స్ అయితే ఉన్నాయి. దీంట్లోకి మంచిగా వాటర్ వేసి, నా దగ్గర ప్రోటీన్ పౌడర్ ఒకటి ఉందన్నమాట. సో బాడీలో ప్రోటీన్ కూడా కావాలి కాబట్టి ఒక స్కూప్ ప్రోటీన్ పౌడర్ వేసి నేను బ్లడ్ బ్లడ్ టెస్ట్లు చేయించిన తర్వాత నాకు కొన్ని ఇది ఉన్నాయి కాబట్టి ఒక టాబ్లెట్ అయితే తెప్పించా. ఆ టాబ్లెట్ వేసేసుకుంటాను. అదేంటనేది మీకు తర్వాత చూపిస్తాలే. బట్ ప్రెసెంట్ అయితే మెయిన్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి ప్రోటీన్ స్మూదీ. సో అది మా మమ్మీ అయితే బ్లెండ్ చేసేస్తున్నారు. సో బ్లెండ్ చేసిన తర్వాత అది కూడా తాగేస్తే బ్రేక్ఫాస్ట్ సెట్ నాది. సో గైస్ ఇదిగో మన ప్రోటీన్ స్మూదీ అయితే రెడీ అయిపోయింది. ఇలా సిప్పర్ బాటిల్ వేసి ఇచ్చేస్తుంది మమ్మీ. ఈ ప్రోటీన్ స్మూతీలోని అన్ని ఉండదు, డేట్స్ ఉండవు, షుగర్ ఉండదు, ఏం ఉండదు, మొత్తం అంతా సీడ్ స్మెల్. ఆ స్మెల్లే. అసలు చెప్పాలంటే టేస్ట్ కూడా మనకి ఏం ఉండదు, సప్ప సప్పగా ఉంటది. తాగుతున్నప్పుడు పో మామూలు ఉండదులే. ఆ స్మూదీ లాస్ట్ టైం తాగుతున్నప్పుడు అందులో డేట్స్ యాడ్ చేసుకోండి, హనీ యాడ్ చేసుకోండి ఇలా అన్నారు. కానీ మా ట్రైనర్ ఒప్పుకోవట్లేదు అయ్యా. మీరు ఎన్ని చెప్పినా సరే మా ట్రైనర్ ఇలాగే తాగమంటున్నాడు. కొద్దిగా స్వీట్నెస్ నోటి తగిలినా తాగేయొచ్చు, బట్ వద్దంటున్నారు. మరి ఏం చేయను నేను? పొరపాటున వాళ్ళు వద్దనిన తర్వాత నేను ఏమైనా యాడ్ చేసినా సరే రేపు పొద్దున్న అది తెలిసిపోతుంది. ఇప్పుడు రెగ్యులర్ గా వెయిట్ చెక్ చేస్తారు మనల్ని, twenty four by seven monitor చేస్తారు. అతను అతనికి నేను అతను చెప్పిన దానికి నేను ఎంత తగ్గుతాను అనేది అతనికి తెలుసు. అదే నేను ఇటు అటు నేను ఏం తిన్నానో అతనికి పిక్స్లు పెట్టాలన్నమాట. ఏ ఏ పూట ఏం తిన్నా సరే అతనికి పిక్స్ పెట్టాలి. సో రేపు పొద్దున్న వాళ్ళు అనుకున్న వెయిట్కి రాకపోతే ఒకసారి అడుగుతారు, ఏం తినలేదు బ్రో, ఏం తినలేదు బ్రో అంటాను. సెకండ్ టైం అడుగుతారు, ఏం తినలేదు అంటాను. మూడోసారి గట్టిగా అడిగేసరికి బ్రో తినేసాను బ్రో అది అని అంటాం. ఎందుకంటే మనం తినేది వాళ్ళకి తెలిసిపోద్ది. ఓ టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ ఇదే ఇండస్ట్రీలో ఉండి ఎంతమంది ట్రైన్ చేసి ఉంటారు మన లాంటి వాళ్ళకి. వంద మందిలోని ఒక రకం ఉంటారు చూడండి, అంటే వన్ పర్సెంట్ వేరే రకం వాళ్ళు ఉంటారు, వాళ్ళని ట్రైన్ చేయడం కష్టం అని అంటారు చూడండి. ఆ వన్ పర్సెంట్ లో నేను ఒకడినంట. అంత పెద్ద బిరుదు ఇచ్చారు అప్పుడే చూడండి. అయ్యి బాబోయ్, ఇన్ని రోజుల నుంచి తాగుతున్నా సరే అలవాటు అవ్వలేదు ఇది. అవునులే, థిక్ షేక్లు, మిల్క్ షేక్లు, ఆ షేక్లు, ఈ షేక్లు, ఐస్ క్రీమ్ ఎంత తీసుకొని తాగేస్తుంటే ఇవన్నీ ఏమికుతాయి మాకు. ఇంకా బిర్యానీ అంటే లొట్టలేసుకుని తినేస్తాం, థిక్ షేక్లు అంటే లొట్టలేసుకుని తాగేస్తాం. ఇలాంటివి మంచివి ఏమైనా మన కోసం మన బాడీకి మంచి చేస్తాయన్నవి ఎందుకు అంటే ఎందుకు ఎంత హెచ్చులు పడతాం అనేసి. నిజమే, మంచి ఎప్పుడు చేదుగానే ఉంటది, చెడు ఎప్పుడు మంచిగానే ఉంటది. ఇప్పుడే అర్థం అవుతుంది. తాగేసి కలుస్తా గైస్.
మధ్యాహ్నం లంచ్ కి ఏంటంటే ఎగ్స్ వైట్స్ తినాలి. ఒక ఫైవ్ ఎగ్ వైట్స్ అమ్మ ఫైవ్, దాంతో పాటు ఒక కీర, వాల్నట్స్, బాదామ్స్, డ్రై ఫ్రూట్స్. ఇవేంటంటే బాడీలో న్యూట్రిషన్స్ ఏవేవో తక్కువ ఉన్నాయన్నమాట, అవి పెంచడానికి. కాన్సర్ట్ కూడా ఉందన్నమాట, దేవిశ్రీ ప్రసాద్ కాన్సర్ట్ కూడా అవుతుంది, అక్కడ కూడా వెళ్ళాలి. పాస్ అవన్నీ కలెక్ట్ చేసుకోవాలి.
అంటే నా ఫుడ్ వీడియోస్ లేనప్పుడు నేను ఎలాగా దీన్ని బ్యాలెన్స్ చేసి మేనేజ్ చేస్తాను అనేది మీకు ఒక రెండు పూటలది చూపించాను ఈ వీడియోలో. కొంతమంది అంటారు ఇది తిను అది తిను, అది తింటే ఎలా అవుతుంది, ఇది తింటే ఎలా అవుతుంది అని చెప్పి. బట్ నాకున్న ట్రైనర్ ఏంటంటే నా బ్లడ్ రిపోర్ట్స్ బట్టి ఇదే డైట్ అందరికీ చెల్లదు. నా బ్లడ్ రిపోర్ట్ బట్టి నా బాడీలోని ఏం డెఫిషియన్సీ ఉంది, నా బాడీలోని ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నా బాడీలోని ఏమి ఎక్కువ మెయింటైన్ అవ్వాలి అనేది చూసి నాకు ఒక డైట్ ప్లాన్ అయితే ఇస్తారు. ఆ డైట్ ప్లాన్ అయితే ఫాలో అవ్వమంటారు. అంటే రోజుకి రెండు పూటలే డైట్, మూడో పూట ఫుడ్ ఫైటే ఫుల్ గా. అంటే ఫుల్ గా అంటే మరీ ఫుల్ గా కాదు, టేస్ట్ చెయ్యాలి, ఎంత వరకు కావాలో అంతవరకే తినాలి, ఓవర్ అయిపోయినా సరే ఇంకా ఎక్కువ ఎక్సెస్ గా తినకూడదు అని చెప్తారు అంతే. కొంతమంది ఏంటంటే మన బాడీ తలకా లైక్ మన బాడీలోని ఏమేమి మనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది బ్లడ్ టెస్ట్ చేయించుకున్న తర్వాత ఒక్కొక్క బాడీకి ఒక్కొక్క టైప్ ఆఫ్ డైట్ ఇస్తారు. నాకు దొరికిన ట్రైనర్ కూడా అలాంటి అతనే. బట్ నేను ఒక టార్గెటెడ్ వెయిట్ కి వచ్చిన తర్వాత ఆ ట్రైనర్ కి మీకు పరిచయం చేస్తాను. అతను నన్ను ఫుడ్ వీడియోస్ చేస్తూ ఘోరంగా ఫుడ్ తినేటోడికి అది ఆపకుండా, వర్క్ ఆపకుండా నాకు ఎలా చేంజ్ చేసేది ఏంటనేది అప్పుడు మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. అందుకనే నేను ట్రైనర్ కి ఇప్పుడు చూపించట్లేదు. ఇందులో ఏంటంటే మనం నార్మల్ నార్మల్ గా చేసుకునేటోళ్ళు అయితే ఫాస్ట్ గా అయిపోయేదేమో. బట్ మనం ఏంటంటే ఫుడ్ వీడియోస్ కంటిన్యూ చేస్తూ మనం
ఈ డైట్ కూడా ఫాలో అవ్వాలి. మెయిన్ థింగ్ ఏంటంటే డే కి almost four to four point five litre water తాగాలి and eight thousand to ten thousand steps దాకా నడవాలి. నేను ఖాళీగా ఉన్నప్పుడు అలా నడుస్తూనే ఉంటాను. ఇంకా క్లియర్ కట్ గా మీకు ఏ డైటింగ్ నేను చూపించలేదు, నాకు ఎవ్రీ వీక్ మారుతా ఉంటది. బట్ వన్స్ నేను లాస్ట్ అప్పుడు రిజల్ట్ వచ్చిన తర్వాత నా బాడీలోని బిఫోర్ నేను ట్రైనింగ్ స్టార్ట్ చేసే ముందు నా మెడికల్ ప్రొఫైల్ ఎలా ఉంది, ఆఫ్టర్ కొద్దిగా వెయిట్ లాస్ అయిన తర్వాత నా మెడికల్ ప్రొఫైల్ ఎలా ఉంది అనేది మొత్తం అంతా మీకు చూపిస్తాను, మీకే అర్థమైపోద్ది. సో అదిగే సంగతి. ఎప్పుడు డైట్ చేస్తున్నావు, ఎప్పుడు జిమ్ చేస్తున్నావు, ఏంటి ఇది అది అని అడుగుతూ ఉంటారు కదా, ఇలా అనమాట. మీకు రెస్టారెంట్ వరకే నేను వీడియో పోస్ట్ చేస్తాను. బట్ ఇప్పటి నుంచి నేను Daily వ్లాగ్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి ఆఫ్ the camera నేను మిగతా రెండు పూట్లు ఇంట్లో ఉన్నప్పుడు నేను ఎలాంటి ఫుడ్ ఫాలో అవుతున్నాను ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.